ఇప్పుడు శ్రీకాకుళం నియోజకవర్గంలో రెండే రెండు ఫ్యామిలీస్, అది ధర్మాన ప్రసాదరావు, గుండ లక్ష్మి అప్పలసూర్యనారాయణ ఫ్యామిలీ, గుండ అప్ప అప్పలసూర్యనారాయణ, గుండ లక్ష్మీదేవి. ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు ఢీకొనాలంటే అప్పలసూర్య, అప్పలసూర్యనారాయణ ఢీకొనాలంటే ధర్మాన ప్రసాదరావు. ఈ ఇద్దరు కానీ మూడో వ్యక్తికి ఇచ్చారంటే ధర్మాన ప్రసాద్ అనే వ్యక్తి అవలీలగా గెలిచేస్తాడు. ఎందుకంటారంటే ఈ విషయం, ధర్మాన ప్రసాద్ అనే వ్యక్తి రాజకీయంలో అతి మోస్ట్ సీనియర్. ఆయన ఏ విధంగా ఎవరికి ఏ విధంగా ఓటు మళ్లించాలి, ఏ విధంగా ఓటు ఓటు ఆకర్షించుకోలే వ్యక్తి ఆయనలో దిట్ట. అలాంటి వ్యక్తికి ఢీకొనాలంటే గుండా అప్పల సూర్యనారాయణ ఫ్యామిలీ తప్పించి శ్రీకాకుళం నియోజకవర్గం ఇంకెవరూ లేరు. అది కానించి కొత్తగా టికెట్ జనసేనకు కానీ ఇంకా గుండె శంకర్కి కానీ ఇస్తే సీనియర్టీ బట్టి అటు కొన్ని ఓట్లు అనేది మొగ్గిళ్ళిపోద్ది. ఎందుకంటారంటావా, ఈ జనసేన కొరాడ సర్వేశ్వరరావు అతను ప్రజల్లో పెద్దగా అవగాహన లేని వ్యక్తి. అంటే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాడు ఒక అభ్యర్థిగా తప్పించి ప్రజల్లో సర్వీస్ చేసే వ్యక్తి ఆయన కాదు. ఉండొచ్చు ఓట్ బ్యాంక్ ఎంతో వన్ పర్సెంట్ రూపీస్ ఉండొచ్చు, కాదంటే ప్రతి వ్యక్తికి ఉంటుంది. కానీ ధర్మాన ప్రసాద్ అనే వ్యక్తికి ఢీ కొనాలంటే గుండె అప్పలసూర్య ఫ్యామిలీ తప్పించి నియోజకవర్గంలో ఇంకెవరూ లేవని నా ఓటర్ యొక్క నా యొక్క అభిమానం, ఒక ఇది విన్నపం తప్పించి కొత్తగా చేశారంటే గుండా ఫ్యామిలీకి ఇవ్వాలి. దానికి ఢీకొనాలంటే ధర్మాన ప్రసాదరావు ఢీకొంటాడు, ఆయనకి ఇద్దరి సమజోడి తప్పించి మూడో వ్యక్తికి ఇచ్చారంటే శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీ వైసీపీకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే అంటే ఆయన మోస్ట్ సీనియర్, ఆయనతో ఢీకొనంటే ఆసామాస కాదు. అది నా యొక్క విన్నపం. గుండా అప్పల సూర్యనారాయణకి ఇస్తేనే బాగుంటుందని నా యొక్క అనుభవం. ఎందుకంటే వీళ్ళు ఎవరికి హాని చేసే వ్యక్తులు కాదు, అలాగని దురుసుగా మాట్లాడే వ్యక్తి కాదు. వాళ్ళు ఎవరికెళ్ళి ఇంటికి వెళ్ళినా నాయన బాగున్నారా, ఏం చేయాలి, ఏం కావాలి అని మంచిగా అడిగేసి ఏం కావాలో వాళ్ళు చేయాలనిపిస్తే చేస్తారు, లేదంటే ఆ నాయన టైం పడుతుందంటే ఏది చెప్పేస్తారు. అందుకే దురుసుగా మాట్లాడే తత్వం వాళ్ళది కాదు. ఎప్పుడు ఆ గుండా ఫ్యామిలీ మచ్చలేని నాయకులు. ఆల్ట్ రెండు వేల ప పద్నాలుగులో కూడా ఆ రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానం ఆ గుండా లక్ష్మీదేవికి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఆవిడ చేసిన పని, ఆవిడ చేసిన సర్వీసు, ఆవిడ మంచితనమే, వాళ్ళ గుండా ఫ్యామిలీ మంచితనం బట్టి అది. దానికి గుండా ఫ్యామిలీ యొక్క నియోజకవర్గంలో ఆవిడకున్న అనుభవం, ఆవిడకున్న సీనియారిటీ ప్రకారం ధర్మాన ప్రసాద్ ఢీకొన్న వ్యక్తి వాళ్ళ ఆవిడ ఢీకొనాలంటే ఆయనకి గుండా లక్ష్మీదేవి తప్పించి నియోజకవర్గం ఇంకెవరు లేవని నా నాకు ఇది ఆలోచన.